నా పేరు షేక్ గయాజుద్దీన్. నేను ఎస్ఏ ఉర్దూలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. గత 5 సంవత్సరాలుగా మనం ఈ ఉపాధ్యాయ పోస్ట్ కోసం వెయిట్ చేశాము. కానీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం ఇచ్చి మాకు చాలా కృతజ్ఞత చూపించారు. ఎందుకంటే మనం ఇది నాది నాలుగో ఐటమ్ సార్, నాలుగోసారి రాశాను. పోయినసారి కూడా నాకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కానీ నాన్ లోకల్ రాయడం వల్ల అక్కడ అవకాశం కోల్పోయాను. కానీ ఈసారి 86 మార్కులతో ఉర్దూ ఎస్ఏలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. మా నాన్న చాలా కష్టంతో చదివించారు. ఆయన కూలీగా పనిచేసేవారు. తర్వాత కూలి పని చేయలేక ఫ్రూట్స్ అమ్ముకునేవారు. ఆ కష్టంతో చదివించారు. ఆ కష్టాన్ని చూడలేక ఆ కష్టాన్ని తీర్చడానికి నేను ఎట్లయినా ఉద్యోగం సాధించాలని తపనతో ఈ ఉద్యోగం సాధించాను. దీనివల్ల ప్రభుత్వానికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఈ గొప్ప అవకాశం ఇచ్చింది. గత అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నా పేరు నందిపోగు బాలపెంచలమ్మ, మాది ఉదయగిరి. నేను కూడా ఇది రెండోసారి డిఎస్సి రాయడము. కానీ ఈసారి నాకు డిస్ట్రిక్ట్ 7th rank physical సైన్స్లో రావడం అనేది నా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా నేను చదివిన స్కూల్లో ఒక ఉపాధ్యాయురాలుగా నేను ఇంకా రావడము ఎంతగానో బాధ్యతాయుతంగా ఉంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కి, ఈ స్కూల్కి నా వంతు సహకారం చేస్తానని, ఒక మంచి ఉపాధ్యాయురాలుగా గుర్తింపు తెచ్చుకుంటానని ఆశిస్తున్నాను.
నా పేరు ఆర్ఎల్ కుమార్, మాది బోడబండ గ్రామం. నేను ఈ గవర్నమెంట్ హై స్కూల్లో 6 నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను. తర్వాత టెక్నికల్ సైడ్ నేను వెళ్ళాను. డిఎస్సి ప్రకటించగానే మరలా వచ్చి డిఎస్సి రాసి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో సెలెక్ట్ కావడం జరిగింది. మరి ఫస్ట్ ఆప్షన్గా ఉదయగిరి హై స్కూల్ ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా అపాయింట్ అయ్యాను. మరి ఈ డిఎస్సి ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.